వైఎస్ఆర్సీపీ కానీ జనసేన కానీ
ఇప్పుడు ఇక్కడ వచ్చిన వారందరూ కూడా అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వేరు వేరు విషయాలు, వేరు వేరు
వర్గాలు వర్గాలు.
విధమైనటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా, అభిప్రాయాలు కలిగినటువంటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఈవేళ ఈ మా గ్రామంలో జరిగేటువంటి జాతరకి ఒక ఏకాభిప్రాయంతో అందరూ కలిసి పెద్దలను కలవాలని చెప్పేటువంటి మంచి సంకల్పంతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు కంబాల శ్రీనివాసరావు గారిని గురించి ఇందాక ఇంత మేము మీ దగ్గరికి వచ్చినందుకు మీరు ఒక మాట అన్నారు, అది చాలా అందరికీ సంతోషం. మీ బడ్జెట్ ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు, మీ దగ్గర డబ్బు ఉందా అని ఈ తల్లి దగ్గరికి వెళ్ళిన వెంటనే తల్లి బిడ్డని అన్నం తిన్నావా అని అడుగుతుంది. అలాగా మీరు అంత ప్రేమగా ఇంతమంది వచ్చారు, మీకు ఏం అవసరం అని అడిగారు. మీరు ఆ అవకాశం ఇచ్చారు కాబట్టి, అంటే యథార్థంగా మీకు చెప్పేది ఏంటంటే మిమ్మల్ని గౌరవపూర్వకంగా మా గ్రామానికి ఆహ్వానించ ఆహ్వానించాలి, మా గ్రామంలో జరిగే జాతరలో మీరు పాల్గొవాలి, మీరు చూడాలి, మీరు చూడటం వల్ల మేము ఆనందం పొందాలనే ఉద్దేశంతో కేవలం రావటం జరిగిందండి. ఏ మీ దాతృత్వం కార్యక్రమాలన్నీ తెలుసు కాబట్టి మీరు వచ్చిన వెంటనే మేము అడగకుండానే మీరే మీకు ఏం కావాలని అడిగారు. ఇంతమంది పెద్దల మనసుల్లో ఉన్న మాట ఏంటంటే, ఇప్పుడు డబ్బు ఇవాళ ఇస్తారు, లక్ష ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు, ఇవాళ లక్ష ఇచ్చారని చెప్తారు, కొన్ని సంవత్సరాలకు మర్చిపోతారు. మీరు మా అమ్మవారికి మీ ద్వారా ఒక వెండి కిరీటం కవచం చేయించిస్తే అది చరిత్ర ఉన్నంతకాలం, కాలం ఉన్నంతకాలం కంబాల శ్రీనివాసరావు గారు చేసిన పని సీతానగరం గ్రామంలో, తద్వారా సీతానగరం మండలంలో, తద్వారా రాజానగరం నియోజకవర్గంలో నిలిచి ఉంటుందని ఆకాంక్షిస్తూ మీకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.